హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను చికెన్ ఫ్రై చూపించబోతున్నాను. ఫస్ట్ చికెన్ చికెన్ తీసుకొని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు, కల్లుప్పు వేసేసుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టాలి. కుక్ అయింది చూద్దాము. ఇలా వాటర్ ఫామ్ అవుతుంది చికెన్లో. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అవుతుందండి. వాటర్ అంతా చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయాయి, మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్స్ ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు. ఫ్రై అయ్యాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక ఇప్పుడు కొంచెం పసుపు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పసుపు ఫ్రై అయ్యాక మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కారం, ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. ఉప్పు ఫస్ట్ మనం ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలండి. కారం, ఉప్పు అన్నీ వేసుకొని సిమ్లో కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. కుక్ అయిపోయిందండి. ఉడికి ఇలా మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా ధనియాల పొడి వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేను కావాలనే వేయలేదు, పిల్లలకి స్పైసీగా ఉంటుందని. ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. Yummy yummy chicken fry ready అండి. My favourite chicken fry. Please subscribe my channel. Thank you so much. తప్పకుండా ట్రై చేయండి.